గోదావరితో హైదరాబాద్ నీటి గోస తీరుస్తాం. ఎల్లంపల్లి శ్రీపాద నుంచి నీటిని తరలిస్తాం. ఇది కాళేశ్వరం ప్రాజెక్టులో భాగం కానే కాదు. మూసి ప్రక్షాళన చేపట్టి తీరుతాం. మూసి ప్రక్షాళనతో నల్లగొండకు ఊపిరి. తుమ్మిడిహెట్టి వద్ద ప్రాణహిత చేవెళ్లను నిర్మిస్తాం. గోదావరి తాగునీటి సరఫరా పథకం శంకుస్థాపనలో సీఎం రేవంత్. ఖచ్చితంగా ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో కాకుండా సిటీ సర్కిల్లో కూడా తాగునీటి సమస్యలు ఏర్పడుతున్నాయి. సో ఆ తాగునీటి కొరత లేకుండా ఈనాడు ముందస్తు చర్యలు తీసుకొని ఈనాడు ఎక్కడ ఏదున్నా సరే మూసి ప్రక్షాళన చేపడతాం. ఎల్లంపల్లి శ్రీపాద నుంచి నీటిని తరలిస్తాం. గోదావరితో హైదరాబాద్ నీటి గోస తీరుస్తాం అన్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు సమస్య వచ్చినాక దాని పరిష్కారం దిశగా పోవడము చాలా బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ ఇప్పటికే ఎదుర్కొంటా ఉన్నారు. ఈనాడు ఫిల్టర్ల మీద ఆధారపడి ఉంటున్నారు ప్రజలు తాగునీటి సమస్యకి. ఒకప్పుడు ఆ మంజీరా నీళ్ళు వస్తే తాగుతుంది. సో ఈనాడు ఫిల్టర్ల మీద డిపెండ్ అయితే ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఏదైతే ప్రాజెక్ట్ ఉందో త్వరగతిన పూర్తి చేస్తే బాగుంటుంది. సో కమిషన్ల కోసం కాకుండా ఈనాడు ప్రజల కోసం పని చేస్తే బాగుంటుంది. హైదరాబాద్ నగర ప్రజల దాహార్తిని తీర్చడానికి గోదావరి నీటిని పథకం తీసుకొచ్చినట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వరద నియంత్రణ కోసమే ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ జంట జలాశయాలను నిర్మించారని అన్నారు. తాగునీటి సమస్యలు పరిష్కరించడానికి పీజేఆర్ పోరాటాలు చేశారని గుర్తు చేశారు. మూసి పునరుజ్జీవంలో భాగంగా ఉస్మాన్ సాగర్ వద్ద చేపట్టిన గోదావరి తాగునీటి సరఫరా పథకం ఫేజ్ 2కి ఏదైతే నిన్న ప్రస్తావన తీసుకొని మాట్లాడడం జరిగింది ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఖచ్చితంగా అది చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది ప్రజల కోసం.